Welcome to Vamika Maths for all competitive exams.
Welcome to Vamika Mathematics. ICET exam for M B A and M C A. So చాలామందికి ఒక డౌట్ అండి, ఐసెట్ ఎగ్జామ్కి ఇప్పటి నుంచే ప్రిపేర్ కావాలా, ఎందుకు? సో చూడండి ఒకసారి, ఇప్పుడు మన స్టేట్ తీసుకోండి లేదా సెంట్రల్ లెవెల్ తీసుకోండి, డిగ్రీ is enough అండి. మీరు ఎటువంటి ఎగ్జామ్ రాసినా, అంటే లైక్ గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అయ్యే పిల్లలకి చాలామందికి తెలుసు, group one, group two, group three, group four కావచ్చు, పోలీస్ కానిస్టేబుల్, ఎస్ఐ ఎగ్జామ్, అదే బ్యాంక్కి తీసుకెళ్తే మీరు క్లరికల్ జాబ్ కానివ్వండి, పీఓ జాబ్ కానివ్వండి, ఎస్ఓ జాబ్ కానివ్వండి, వీటన్నిటికీ కూడా జనరల్గా డిగ్రీస్ ఎనఫ్. అలా కాస్త మనం సెంట్రల్ లెవెల్కి వెళ్దాం, సీజీఎల్ రాయాలి, యూపీఎస్సీ ఎగ్జామ్స్ రాస్తాము, సివిల్స్ రాస్తాము, వాటికి కూడా డిగ్రీస్ ఎనఫ్. అంటే మన బీఏ, బీకామ్, బీఎస్సీ, బీబీఏ ఏ గ్రూప్ అయినా కానివ్వండి, డిగ్రీ చదివిన పిల్లలు ఈ ఎగ్జామ్స్ అన్నిటికీ కూడా ఎలిజిబుల్. మరి mca, mba ఎందుకు చేయాలి సార్, ఐసెట్ ఎగ్జామ్ ఎందుకు రాయాలంటే it's a professional courses. So government jobs degree తోటి ఎలిజిబిలిటీ ఉంటుంది. కానీ ప్రైవేట్ సెక్టర్కి మీరు వెళ్ళినప్పుడు డిగ్రీ అనేది సరిపోదండి. వాటి పైన మనకి mba కానీ mca కానీ అడిషనల్ క్వాలిఫికేషన్స్ ఉంటే మనకి సాలరీ రావడం లేదా మంచి సాలరీ లైఫ్ సెట్ కావడం అనేది జరుగుతుంది. సో ఆ పర్పస్లో మనం ఏం చేస్తామంటే mca అండ్ mba చేస్తాం. దానికోసం రాసే ఎగ్జామ్ ఐసెట్ ఎగ్జామ్. ఇక్కడ చాలా వరకు క్లియర్గా ఉంది, కానీ ఎంతమంది ప్రిపేర్ అయ్యి రాస్తారు అనే విషయం ఇంపార్టెంట్ అండి. సో జనరల్గా మీరు కనుక చూస్తే తెలంగాణలో మనకి more than eighty three thousand exam రాశారండి. అదే ఏపీలో కనుక చూస్తే సిక్స్టీ ఫైవ్ థౌజండ్ దాకా ఎగ్జామ్ రాస్తున్నారు ఈ ఎగ్జామ్ని, ఐసెట్ ఎగ్జామ్ని. కానీ ప్రిపరేషన్ లెవెల్స్ చాలా తక్కువ ఉన్నాయండి, చాలా తక్కువ మంది మాత్రమే ప్రిపేర్ అవుతున్నారు. ఎందుకలా చెప్తున్నామంటే రెండు వందల మార్కుల పేపర్లో నూట ఇరవై మార్కులు వస్తే తనకి క్యాంపస్లో సీట్ వస్తుంది, టాప్ కాలేజీలో సీట్ వస్తుంది, ప్లేస్మెంట్స్ ఉన్న కాలేజీలో సీట్ వస్తుంది. అంటే ఒక నూట ఇరవై మార్కులు అండి, సిక్స్టీ ప్లస్ స్కోర్ చేస్తే చాలు. అంటే సిక్స్టీ పర్సెంట్ స్కోర్ చేసినా కూడా తను గెట్ ఆన్ కాగలుగుతాడు. సో ఇంతమందిలో సిక్స్టీ పర్సెంట్ ఎందుకు రావట్లేదు అంటే కొన్ని ఫ్యాక్టర్స్ ఉన్నాయి. Different kind of exam pattern and lengthy process. ఎందుకు అంటే రెండున్నర గంటల ఎగ్జామ్ అండి, ఇది two and half hour exam ఉంది. సో నూట యాభై నిమిషాల్లో మనం రెండు వందల క్వశ్చన్స్ని ఆన్సర్ చేయాలి. అండ్ ఇక్కడ మనకి ఎగ్జామ్ ప్యాటర్న్ కనుక చూడండి, సో తెలంగాణ తీసుకున్న, ఏపీ తీసుకున్న analytical ability seventy five, mathematical అబిలిటీలో మీకు అర్థమెటిక్స్ వస్తుంది, ప్యూర్ మ్యాథ్స్ వస్తుంది, ఆల్జిబ్రా వస్తుంది, స్టాటిస్టిక్స్ వస్తుంది అండ్ కమ్యూనికేషన్ అబిలిటీ. సిమిలర్గా మీకు ఏపీలో కూడా same analytical ability, mathematical ability, communication ability. అంటే ఇక్కడ పేపర్ అనేది చూస్తే మ్యాథమెటిక్స్ రిలేటెడ్ క్వశ్చన్స్ ఉండడం, టైం టేకెన్ ప్రాసెస్ ఉండడం, మనకి టైం సరిపోకపోవడం, ఇటువంటి ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేస్తూ ఉంటాం. అందుకే చాలామందికి స్కోర్ ఎక్కడ వస్తుందంటే సిక్స్టీ నుంచి సెవెంటీ ఫైవ్ మధ్యలోనే చాలామంది కూడా ఆగిపోతున్నారు అవుట్ ఆఫ్ టూ హండ్రెడ్ క్వశ్చన్స్కి. ఎవరైతే ప్రిపేర్ అవుతారో వాళ్ళు వన్ ఫిఫ్టీ మినిట్స్లో నూట యాభై నిమిషాలలో ఈజీగా వన్ ట్వంటీ ప్లస్ స్కోర్ చేయగలుగుతారు.
ఓకేనా? అండ్ ఇక్కడ మనకు అడ్వాంటేజ్ ఏంటి అంటే ఫిక్స్డ్ మెథడ్స్ రిపీట్ రిపీట్ అవుతున్నాయి. అంటే లైక్ మీరు చూడండి, లాస్ట్ టెన్ ఇయర్స్ పేపర్స్ గమనిస్తే సేమ్ మెథడ్ ఆఫ్ క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నాడండి. అంటే ఎగ్జామ్ ప్యాటర్న్లో ఎటువంటి చేంజ్ లేదు, సిలబస్లో కూడా ఎటువంటి చేంజ్ లేదు. రెండు వేల పదిహేడు పదహారు నుంచి కూడా సేమ్ క్వశ్చన్స్ సేమ్ స్టేటస్లో అడుగుతున్నాడండి. లెవెల్ ఆఫ్ క్వశ్చన్ ఇంక్రీజ్ అయితే లేదు, సిలబస్ ఇంక్రీజ్ అయితే లేదు. కాబట్టి ఇక్కడ మనము కొద్దిగా ప్రిపేర్ అయితే ఈ ప్రొఫెషనల్ కోర్సెస్ ఏవైతే ఉన్నాయో వీటిలో ఈజీగా స్కోర్ చేయొచ్చు, ఈజీగా ర్యాంక్ తీసుకొచ్చుకోవచ్చు. దాని ద్వారా బెనిఫిట్స్ ఏంటి సార్ అంటే మేజర్ అండి, మనం చదివేది ఓన్లీ ఫర్ జాబ్, జాబ్ కోసమే చదువుతున్నామండి. సో జాబ్ రాదు అంటే mba ఎవరు చేయరు, mca ఎవరు చేయరు. మంచి జాబ్ వస్తుంది. ఈ జాబ్ అనేది మనకు ఒక నలభై వేల శాలరీ పైన స్టార్టింగ్ శాలరీ ఉండాలి మన ఎక్స్పెక్టేషన్స్. మినిమం ఒక ఫార్టీ థౌసండ్ ఎక్కువ ఉండాలి. దాంతోపాటు విత్ క్యాంపస్ ప్లేస్మెంట్స్ ఉండాలి. సో మంచి ఫ్యూచర్ కావాలనుకున్నప్పుడు మనం ఏం చేయాలి, ఈ వన్ ట్వంటీ ప్లస్ స్కోర్ చేసే విధంగా మనం ప్రిపేర్ కావాలి. సో అది అంత ఈజీ ప్రాసెస్ కాదు, ఎందుకంటే సిలబస్ పెద్దగా ఉంది. ఇక్కడ చెప్పాను కదా టూ హండ్రెడ్ క్వశ్చన్స్ అని. సో వాటిని ఇప్పటి నుండి అంటే ఈ నవంబర్ అండి, ఇది నవంబర్ ఫస్ట్ వస్తుంది. సో ఇప్పటి నుంచి కనుక చదివితే మనకి జూన్లో అట్లా ఎగ్జామ్ ఉంటుందండి. ఈ సిక్స్ మంత్స్, ఈ టూ మంత్స్, ఎయిట్ మంత్స్ ఇది ఎనఫ్ అండి. ఇక్కడ ఫైవే ఉంటాయి యాక్చువల్గా. ఈ ఫైవ్ అంటే మే వరకే చదువుతాం మనం. ఈ five plus two seven months is enough అండి. సో అట్లా ప్రిపేర్ అయితే మనకేమన్నా ఫ్యూచర్లో మంచి జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. క్యాంపస్లో మనకు సీట్ వచ్చిందనుకోండి, క్యాంపస్ ప్లేస్మెంట్స్ ఉంటాయి, హాస్టల్ ఫ్రీగా ఉంటుంది, మంచి ఎన్విరాన్మెంటల్ ఉంటుంది. సో అటువంటి ఫ్యూచర్ మనం కోరుకోవాలండి. లేదు మన దగ్గర ఉన్న కాలేజ్ మీరు గమనించండి, ప్లేస్మెంట్సే ఉండవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదో చేయాలి కాబట్టి చేస్తాం అంతే. ఎంతమంది ప్లేస్ అవుతారో కూడా అడిగి చూడండి ఒకసారి కాలేజ్కి వెళ్ళి, చాలా తక్కువ మంది ప్లేస్ అవుతారు. సో అక్కడ ఫ్యూచర్ అనేది మనకు స్టక్ అవుతుంది. మళ్ళీ మనం హైదరాబాద్కి వెళ్ళడం లేదా విజయవాడకి వెళ్ళడం, మంచి కోచింగ్ సెంటర్ తీసు కోచింగ్ తీసుకోవడం, స్కిల్స్ నేర్చుకోవడం, మళ్ళీ రోడ్డు మీద జాబ్స్ ఏదున్నా కూడా సెర్చ్ చేయడం అంత పెద్ద రిస్క్ అద్దండి. కాళ్ళ ముంగట క్యాంపస్ ప్లేస్మెంట్స్ ఉంటాయి. సో అటువంటి కాలేజీకి మీరు వెళ్ళాలి. సో దానికి సంబంధించి ఈ ఎగ్జామ్ ప్యాటర్న్ ఏదైతే ఉందో దీన్ని బాగా ప్రిపేర్ కావాలి. అండ్ ఇక్కడ మన Vamika math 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 app నుండి మీకు ఒక ఫుల్ లెంత్ కోర్స్ని కూడా ప్రొవైడ్ చేస్తున్నామండి. మీరు గూగుల్ ప్లే స్టోర్లో Vamika Maths కొడితే మన యాప్ వస్తుంది, ఇన్స్టాల్ చేసుకోండి. సో మన కోర్స్లో మనం ఏమి ఇస్తున్నాం సార్ అంటే టాపిక్ వైజ్గా వీడియో క్లాసెస్ ఇస్తున్నామండి. సో చెప్పాను ఇంతకుముందుకే, వన్ ఫిఫ్టీ మినిట్స్లో మనం టూ హండ్రెడ్ క్వశ్చన్స్ ఆన్సర్ చేయాలి. అంటే ఒక్క క్వశ్చన్కి యాభై నుంచి యాభై రెండు సెకండ్స్ మాత్రమే మనం టైం తీసుకోవాలి. సో అంత తక్కువ టైంలో ఆన్సర్ చేయాలంటే మనకి క్లాసెస్ అవసరం, షార్ట్కట్స్ అవసరం, ముఖ్యంగా మెథడ్స్ అవసరం. ఈ ప్రాబ్లం ఎలా చేయాలనే విషయం తెలియాలి మనకి. అది తక్కువ టైంలో చేయాలంటే షార్ట్కట్ ఉంటుందా, ట్రిక్స్ ఉంటాయా, దాన్ని మనం యూజ్ చేయాలి. దానికోసం ప్రాక్టీస్ అవసరం. సో అట్లా మనకి టాపిక్ వైజ్గా ఇస్తున్నానండి, టాపిక్ వైజ్గా వీడియో క్లాసెస్ ప్రొవైడ్ చేస్తున్నా. అండ్ ఇంకోటి, నాన్ మ్యాథ్స్ విద్యార్థులు ఉంటారు చాలామంది, mba చేసే పిల్లల్లో చాలామంది నాన్ మ్యాథ్స్ వాళ్ళేనండి. అంటే లైక్ ఇక్కడ మనకి బీఏ, బీకామ్, బీఎస్సీ, బీఎస్సీలో లైఫ్ సైన్స్ నుంచి ఈవెన్ మ్యాథమెటిక్స్ స్టూడెంట్స్ కూడా mba చేస్తారండి. ఎంపీసీఎస్ వాళ్ళు, mba, బీఎస్సీ హానర్స్ వాళ్ళు కూడా mba చేసే అవకాశం ఉంది. సో వాళ్ళకి అండ్ నాన్ మ్యాథ్స్ వాళ్ళకి ఈజీగా అర్థమయ్యేటట్టుగా ఈజీగా అర్థమయ్యేటట్టుగా మనం ఎక్స్ప్లెనేషన్ చేసినాం. సో చాలా ఇంపార్టెంట్ ఏంటంటే పది గ్రాండ్ టెస్ట్లు కూడా ఇదే కోర్సులో ఇస్తున్నామండి. ఒక యాభై ప్రీవియస్ పేపర్స్ ప్రాక్టీస్ ఇస్తున్నాం. లైవ్ లైవ్ క్లాసెస్ ఉంటాయండి, doubt clearing sessions every Sunday ఉంటుంది. And P D F notes for communication ability ఇస్తున్నాం. సో ఇవన్నీ కూడా మన యాప్లో ఇస్తున్నామండి. నా నెంబర్ ఇచ్చాను మీకు, డెమో క్లాసెస్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, డెమోస్ చూడండి, అర్థమవుతుందో లేదో వెరిఫై చేసుకోండి, జాయిన్ కండి, ప్రిపేర్ కండి, మంచి ఫ్యూచర్ని చూజ్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మనం చదవలేమనుకోండి, ఫ్యూచర్లో మనం చదవాల్సిన అవసరం లేదు. ఇంకా ఇప్పుడు మనం కష్టపడకపోతే ఫ్యూచర్ మొత్తం కష్టపడాల్సి వస్తుంది. ఎందుకంటే ఏమున్నా కూడా స్టూడెంట్ లెవెల్లోనే మనం సెట్ కావాలి. ఆఫ్టర్ స్టూడెంట్ మనం అంత కష్టమండి. సో ఇప్పుడు డిగ్రీ ఏ కాలేజీలో చేస్తున్నావు, ఏ కోర్స్ తీసుకున్నావు అనేది పెద్ద ఇంపార్టెంట్ కూడా కాదండి. మీరు ఏం చేసినా డిగ్రీ చేసినామని చెప్తాం. కానీ డిగ్రీ తర్వాత చదివే చదువు ఏదైతే ఉందో అవసరం లేదండి. ఫస్ట్ చదవకండి, గ్రూప్స్కి ప్రిపేర్ కండి, లేదా బ్యాంక్స్కి ప్రిపేర్ కండి. లేదు సార్ నాతో కాదు, నేను ఖచ్చితంగా mba చేస్తా, mca చేస్తాను విల్లింగ్ ఉన్నోళ్ళే ప్రిపేర్ కండి. ఎందుకంటే ఇక్కడ ఏదో కాలేజీలో mba చేసినాం అనుకోండి, టైం వేస్ట్, ప్లేస్మెంట్స్ ఉండవు, కెరియర్ లాస్. mca అయినా mba అయినా టాప్ కాలేజీలో చేయాలి, గుర్తుపెట్టుకోండి. టాప్ కాలేజీలోనే చేయాలి, లేదా క్యాంపస్లలోనే చేయాలి. సింపుల్గా చెప్పాలంటే ప్లేస్మెంట్స్ ఉన్న కాలేజీ లోపట్నే మనం చేయాలి. ప్లేస్మెంట్స్ లేకపోతే కాలేజీకి మనం ఆ కాలేజీలో mba చేయడం వద్దు, టైం వేస్ట్ ప్రాసెస్. మరీ మరీ గుర్తుపెట్టుకోండి, ఓకేనా? సో మీకు అందరికీ కూడా హెల్ప్ అయ్యే విధంగా కోర్స్ తక్కువ రేటుకే ఇస్తున్నానండి, ఎక్కువ రేట్ కూడా నేను తీసుకోవట్లేదు. జస్ట్ పదిహేను వందల రూపాయలకే వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది. వన్ ఇయర్ లోపల మీకు కంప్లీట్గా వీడియో క్లాసెస్ ఉంటాయి, నాన్ మ్యాథ్స్ వాళ్ళకి స్పెషల్ ట్రిక్స్ ఉంటాయి, పది గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి, ప్రీవియస్ పేపర్స్ ఉంటాయి, లైవ్ క్లాసెస్ ఉంటాయి, పీడిఎఫ్ నోట్స్ ఉంటుంది, వన్ టు వన్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. ఏమైనా డౌట్స్ వస్తే నా number twenty four by seven మీకు యాక్సెసిబిలిటీ ఉంటుంది. చాలా ఫీచర్స్ ఉంటాయండి. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చే అవకాశం కూడా ఉంది మన కోర్సు జాయిన్ అయితే. Thank you అండి అండ్ ఆల్ the best అండి. టైం అయితే వేస్ట్ చేయకండి, తొందరగా ప్రిపేర్ కండి. ఏదైనా కూడా లేట్ చేయకండి. మనం టైంని ఈజీగా వేస్ట్ చేస్తాం, అలా వేస్ట్ చేసిన తర్వాత మనమే బాధపడాల్సి వస్తుంది. మీరు కొంచెం నన్ను తిట్టుకున్నా సరే ఈ విషయంలో, ఓకేనండి. ఆల్ the best అండి, ప్రిపేర్ కండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి ఫస్ట్ ఫార్వర్డ్ చేయండి. సో దీని ద్వారా కనీసం ఒక పది మందికి M B A importance, campus importance, placements ఉండే కాలేజ్ ఇంపార్టెన్స్ తెలిస్తే ఈ వీడియో హ్యాపీ అండి. Thank you and all the best అండి.